అదిగో ఇట్లాగే మన ఇద్దరం ఎట్లా చూసుకుంటాం అని చెప్పి అనుకుందాం.
కానీ వీడు మాత్రం పడుకోవట్లేదు, చూడండి ఎలా చూస్తున్నాడు.
Chicken biryani, chicken curry. దాంట్లో పూరీలు వేస్తున్నా. చిన్నోడు జావ అయిపోయింది.
అవును అయిపోయింది, నిన్నటితో అయిపోయింది.
అయిపోయింది.
వాళ్ళతో పాటు ఇంకా హాల్లో సినిమా చూస్తున్నారు చూడండి, లైట్లు అలా వేసుకున్నారు. అవ్వ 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 ఫోన్ పట్టేసుకుంటున్నాడు చూడండి. మా జున్ను హడావిడి చూడండి, వాళ్ళ మామ నూను అమ్మమ్మ వచ్చారంట, ఓ హడావిడి చేసేస్తున్నాడు. జున్ను ఎవరు వచ్చారు జున్ను? మామ ఇంకా అమ్మమ్మ.
7 లక్షలు అంటే 40, 40 అంటే ఇంటూ 40 బై 40 ఉందా?
వాళ్ళు ఏదో డిస్కస్ చేసుకుంటున్నారు. అమ్మ బయటకా? అమ్మమ్మని చూపిద్దాం. రా రండి అంట. బయటకు వచ్చున్నారు ఏంటి? రా రండి అంట.
రండి.
రా రండి అంట.
ఎక్కడికండి? అటు కూడా అటు కూడా ఉందా?
అటు వెళ్ళి చూడాలంట ఇప్పుడు.
అవునా?
ఆనందానికి హద్దులు లేవు ఇంకా.
రా రండి.
పడతావు పడతావు. పిన్ని వాళ్ళు వచ్చారని హడావుడి చేస్తున్నాడు మా జున్ను.
ఇదా? అవునా?
హాయ్ మహి, ఏంటి వ్యూని ఎంజాయ్ చేస్తున్నావా? మహి కాసేపు ఈవినింగ్ టైంలో ఇంక ఇక్కడ ఇలా నుంచుని అవన్నీ చూస్తూ ఉంటాడు. అటు సైడ్ అంతా కూడా చెట్లు అవి అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. అవ్వో ఏంటి నన్ను ఎందుకు తీస్తున్నావే అన్నట్టు చూస్తున్నాడు చూడండి. గుడ్డు గుడ్డు అయ్యి అబ్బా అబ్బా స్టైలు స్టైల్ బాబు స్టైల్ బాబు. నడు నడువే తల్లి. గూ కమాన్ కమాన్ దా దా దా. ఊ ఊ. ఔ ఔ అవ్వ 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 ఫోన్ పట్టేసుకుంటున్నాడు చూడండి. అమ్మ వచ్చేసాడే రౌడీ రౌడీ మహి. ఏం కావాలి, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. మహి లోపలికి వెళ్ళిపోతాడంట. ఇప్పుడు దాకా ఆడుకున్నాడు చూడండి, లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఫ్యాన్ చూడండి ఇంకా బిగించకుండానే దానంతటా అది తిరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఆన్ చేసిందిగా, ఆ గాలికి తిరుగుతుంది చక్కగా.
అంతేనంటావా? అంతేనా?
అది ప్లేస్ మారుతుంది చూసావా?
అవును ఏంటది అలాగ వెళ్ళిపోతుంది?
అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చింది.
అక్కడ దాకా వెళ్ళింది.
ఇక్కడ నుంచి ఇక్కడ అది ఎంత బరువు ఉంటుంది, గాలి తిరిగేస్తుందా?
గాలి వల్లే.
అయ్యో, అదే తిరుగుతుంది మళ్ళీ.
అంటే ఆ బేస్ దాని వల్ల అంటావా, టీపాయ్ ఉండడం వల్ల అంటావా?
అదే తిరుగుతుంది మళ్ళీ.
ఎక్కువ లేదులే, ఆగిపోతుంది.
అంటే పైనుంచే కాదు, కింద నుంచి కూడా గాలి రావాలి అందుకని తిరుగుతుంది.
జున్ను ఫ్యాన్ చూడు, దాని అంతటా అదే తిరుగుతుంది. దా ఇదిగో పాలు తాగుదా, పాలు తాగుదా. ఆ వాచ్తో తర్వాత ఆడుకుందు లేరా. ఇంగో పాలు తాదు.
అది ఉందా?
ఇక్కడ నూను ఓన్లీ అక్కడనే ఉండేది ఫ్యాను, అంటే ఆల్రెడీ ఇవి బిగించినవి అనమాట. ఇంక ఇప్పుడు అక్కడ ఎక్కువ దీవాన్ దగ్గర కూర్చుంటాం కదా, ఈ ఫ్యాన్ బిగిస్తున్నారు.
అందిద్దా?
ఇంతకీ మా పిన్ని వాళ్ళు ఎందుకు వచ్చారో చెప్పలేదు కదా. నవీన్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మార్నింగే రిజల్ట్స్ తెలిసాయంట. సో ఎప్పటి నుంచో హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత నుంచి వద్దామని అనుకుంటున్నారు. ఇంక ఫైనల్గా ఈ రోజు అయితే వచ్చారు, ఇంక అలా కుదిరింది. ఆల్మోస్ట్ తను 4 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాడు. అంటే కోవిడ్ వచ్చినప్పటి నుంచి తను ట్రై చేస్తున్నాడు. ఇంకా అలా 2 ఇయర్స్ అక్కడ అలా ల్యాగ్ అయిపోయినాయి అనమాట. సో ఫైనల్గా జనవరి 1st అయితే రిజల్ట్స్ తెలిసాయి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా మాట్లాడుకుంటూ నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. మహీను జున్ను ఏమో ఇప్పుడే పడుకోబోతున్నారు. మహి పాలు తాగుతున్నాడు. జున్ను ఏంటంటే చివరి పడుకోబెడతాం, అయినా నార్మల్గా అయితే ఇక్కడ పడుకుంటాడు, కానీ అయినా కానీ చివరి దిండ్లు అడ్డు పెడతాను, సడన్గా అటువైపు డొల్లినా కానీ పడిపోకుండా. నేను వచ్చేసి చివరి పడుకుంటున్నా. ఇంకా ఆయన పిన్ని వాళ్ళు వచ్చారు కదా, సో పిన్ని వాళ్ళతో పాటు ఇంకా హాల్లో సినిమా చూస్తున్నారు. చూడండి లైట్లు ఎలా వేసుకున్నారు, చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే నిద్రపోతున్నారు, ఇంకా లైట్ ఆఫ్ చేస్తే పడుకుంటారు. సో let's go, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం సైలెంట్గా. చీకట్లో చూడండి, గ్రీన్ కలర్ లైట్లు వేసుకుని మూవీ చూద్దామని ఏదో మూవీ పెట్టుకుంటున్నారు.
దివ్యం
లేదా
దెయ్యం మొత్తం ఏం చేస్తున్నారు?
ఇదేమో హాంటింగ్ ఆఫ్ హిల్ house Veronica this house
Instagram reels ఎలా దిగాలో నేర్చుకో.
<laughs> పొద్దున్న నుంచి అడుగుతున్నారు కానీ అవ్వలేదు, ఇంకా రేపే చెప్పండి.
follows 24 follows చూసావా?
జున్నుదా ఇంకా బజ్జుందండ్రా, బజ్జున్నా.
అరే టైం
మా జున్ను మాత్రం పడుకోవట్లేదు,
రిచువల్ చూసాం
రోజు ఈ టైం పడుకుంటాడు. ఇంక పిన్ని వాళ్ళు వచ్చారని ఆనందంలో నిద్ర పట్టట్లేదు, పొద్దు మధ్యాహ్నం కూడా పడుకోలే.
ఈ వాచ్ ఎవరిదిరా?
దేవి డాడీది కాదు,
నీదా?
నీదే కదరా, నీదే వాచ్.
నీదే.
ఎవరు ఇప్పించారని అడుగుతున్నావు?
మామ ఇప్పించాడా?
మామ ఇప్పించాడా?
బాగుందిరా వాచ్, బెంటెన్ వాచా?
మార్నింగ్ నేను లెగిసేపాటికే పిన్ని వాళ్ళందరూ లేచారు, ఇంకా బయట కూర్చుని ఉన్నారు. ఇంకా మా జున్ను అప్పటికే పాలు పాలని అడుగుతున్నాడు అనమాట. లేట్ అయిపోయింది, నేను లేట్గా లేచాను. ఇంకా అప్పుడు జున్నుకైతే పాలు కలుపుతున్నాను. నవీన్ మాత్రం కెమెరా చూసాడంటే చాలు ఇంకా తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా డిస్కషన్ కూడా అక్కడ అదే జరుగుతుంది, వినండి.
నవీన్
అరే నా లూజ్ అని.
లూజ్ బట్టలు వేసుకున్నా.
ఇక్కడ వాకింగ్ చేస్తున్నాడా? ఏ మహి, హాయ్. అవ్వు అవ్వు.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
ఇప్పుడే ఫోటోషూట్ చేశారు.
మహి ఏమో ఆడుకుంటున్నాడు, జున్ను ఏమో బతులు ఆడించుకుంటున్నాడు పాలు తాగమని. తాగాలి ఆర్యాన్ష్. ఏంటి ఫోన్ చూస్తున్నావు పొద్దు పొద్దున్నే? చెప్పు. ఏ గుడ్డు, హాయ్ హాయ్ గుడ్డమ్మా. అబ్బ అబ్బ
గుడ్డమ్మ గుడ్డమ్మ
అంట. అత్తమ్మ ఏమో వంటగదిలో ఉన్నారు. ఏంటి అత్తమ్మ, ఏంటి పొద్దు పొద్దున్నే కుక్కర్ పెట్టారు?
బంగాళదుంప కూర వండాలి, పూరి చేస్తున్నా. చిన్నోడు జావ అయిపోయింది.
అవును అయిపోయింది, నిన్నటితో అయిపోయింది, అయిపోయారు.
అయిపోయింది, వేసాను.
ఇప్పుడు మిక్సీ చేస్తారు.
మిక్సీ చేస్తున్నా.
పూరికి కలిపేసుకున్నారా? నైటే కలిపేశారు, పొద్దున్నే లేసి కలిపారు.
నైట్ కాదు, పొద్దున్న లేసుకొని కవర్లో పెట్టి పెట్టి.
ఇదేమో ఇంక బంగాళదుంప కర్రీ చేస్తున్నారు. అమ్మో వాళ్ళన్న ఏంటో ముద్దులు పెట్టేస్తున్నాడు చూడండి. మహి ఏమో వద్దు వద్దు అంటున్నాడు. అబ్బా పోజులు ఇచ్చేస్తున్నాడు ఫోన్లకి. అబ్బో స్టైలు. జున్ను మామ వైపు చూడు, మామ వైపు చూడు, మామ వైపు. ఈ నా వైపు చూస్తున్నా. ఏం స్పెషల్స్ చేస్తున్నారు?
Chicken biryani, chicken curry.
Chicken biryani, chicken curry. ఇది కర్రీకా?
కర్రీకి
కర్రీకి కడిగి పెట్టేసుకున్నారు. ఇదేమో బిర్యానీ చేస్తున్నారు.
బిర్యానీ
బిర్యానీ కొంచెం పెద్ద ముక్కలు ఉండాలిగా.
కావాలని.
పుదీనా అన్ని కట్ చేసి పెట్టేసుకున్నారు. ఆ మహి మాత్రం ఏడుస్తూనే ఉన్నాడు.
ఏంటి అకౌంట్ పంపించాలా?
కాసేపు బాగానే ఉంటాడు, కాసేపు ఏడుస్తూ ఉంటాడు, ఎందుకో తెలీదు.
ఆమె అకౌంట్ పంపించాలా? ముట్టుకోమని.
కొత్త కొత్తగా ఉంది కదా. మా మహి బాబుని హాఫ్ అన్ అవర్ నుంచి పడుకోబెడుతున్నాను. పడుకున్నట్టే పడుకుని లెగుసిపోతున్నాడు. అలా 3 టైమ్స్ చేశాను అనమాట. ఇంకా నాకు చిరాకు వచ్చేసి వీడు పడుకుంటే కొంచెం స్నానం చేద్దాం, పిన్ని వాళ్ళు వచ్చారు కదా వీడియోలు చేసుకుందామని అనుకున్నాను. కానీ వీడు మాత్రం పడుకోవట్లేదు. చూడండి ఎలా చూస్తున్నాడు, దొంగగాడు దొంగగాడు చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా చూడాలి, బయటికి వెళ్ళి తీసుకెళ్ళాను. ఇంకా జున్ను ఏం చేస్తున్నాడు చూద్దాం. హాల్లో లేడనమాట, ఖాళీగా ఉంది. బయట ఉండి ఉంటాడు నాకు తెలిసి. ఓ జున్ను బయట ఉన్నాడు. ఓ ఏం చేస్తున్నావు చిన్నమ్మ? అదే బయట ఏం చేస్తున్నావు చెప్పు, సరిగ్గా చెప్పు. ఏంటి అగ్గో ఏంటి బయట ఉన్నావా? ఏబిసిడీలు తాడుతున్నావా? పెట్టమ్మా ఏబిసిడీలు పెట్టు, ఏబిసిడీలు పెట్టమ్మా, పెట్టు ఏబిసిడీలు పెట్టు.
నిన్న వచ్చాం కదా మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఉన్నాం.
ఏంటో చెప్పు.
ఎలా ఉంది ఇప్పుడు?
తుడుచుకుంటున్నావా? చేయి తుడుచుకుంటున్నావా? సరే. వీడు ఏబిసిడీలు రాగేసుకుంటున్నాడంట, అందుకని వాడు కారు ఇచ్చేసాడు ఆడుకోమని మహికి. కారు బయట వేసేస్తారా చూడు, అటు తోలుతున్నాడు చూడు, కింద పడేసాడు.
ఓకే, నీ ఏబిసిడీలు దగ్గర రాకూడదని కారు ఇచ్చేసావా? ఇప్పుడు కారు లాగేసుకుంటున్నాడు చూడండి. అప్పుడే ప్రేమ, అప్పుడే యుద్ధాలు ఇద్దరికి. ఇవ్వు, ఏదో ఒక లెటర్ ఇచ్చి ఆడుకుంటాడు జున్ను. వీడు తోసేస్తున్నాడు, ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోవాలి. ఇంకా ఆ రోజే కొన్ని షార్ట్ వీడియోస్ అయితే చేసాము, క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి, బ్లూపర్స్ కూడా ఉంటాయి.
మూసేయి.
మూసేనా?
కాదు కదా.
ఆహా, కనిపిస్తుందా? ఇది తీసి ఓపెన్ చేసి పట్టుకోవాలరా.
సరే.
ఏమోని మరి వేసుకుంటూ వేసుకుంటా వస్తా లోపలికి అనేసి అలాను.
ఓకే, ఏది వస్తే భయపడుతున్నా తప్ప చెయ్యి. ఇగో ఇట్లాగా మన ఇద్దరం ఎట్లా చూసుకో అని చెప్పి అనుకుందాం, ఓకేనా? షాక్ అయ్యే లోపు నువ్వు
అమ్మా, ఇందాక కొరియర్ లో లిప్స్టిక్లు వచ్చాయి, నువ్వేనా చూసావా? ఇంకా వీడియోస్ చేసుకుని పిన్ని వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను guys. Until then stay tuned. Thank you all, bye.